హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlog. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అనమాట. సో ఈ రోజు వీడియో అనమాట ఇది. తొలి ఏకాదశి కదా ఈరోజు, వెడ్నెస్డే. సో మార్నింగే సిక్స్కి అంతా లేసాను అనమాట. మొహరం కూడా కదా ఈరోజు, పిల్లలకైతే హాలిడే ఇచ్చారనమాట. సో ఫైవ్కే లేద్దాం అనుకున్నాను, కానీ అలారం మోగింది, కానీ స్కూల్ లేదు కదా అనేసి అలా అలా లేట్ అయిపోయి సిక్స్కి అంతా లేసాను అనమాట. సో బయటకు వచ్చేసరికి వ్యూ అయితే ఇలా ఉంది, కొంచెం తెల్లవారుతూ అలా ఉందన్నమాట. ఇంకా కిచెన్ అయితే నైటే నేను మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో చాలా లేట్ అయిపోయింది నైట్ పడుకునేసరికి, అందుకనే అర్లీగా లేయడానికి కొంచెం మనసు ఒప్పలేదనమాట. సో ఇంకా నైట్ షింక్లోని సామాన్లు అంతా కూడా తోమేసి పైన స్టాండ్లో అయితే పెట్టేశాను. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసేసుకున్నాను. సో ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఏ మాటకు ఆ మాట, నైట్ టైమ్సే కిచెన్ క్లీన్ చేసుకుంటే మనకు మార్నింగ్ లేకంగానే చాలా ప్లజెంట్గా మనశ్శాంతిగా ఉంటుంది కదా. గ్యాస్ స్టవ్ అయితే లైట్గా అలా తుడిచేసేసి ఇంకా నేనైతే ఇక్కడ జీరా వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. సో మార్నింగ్ లెగంగానే జీరా వాటర్ తాగడం డైలీ ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. సో ఏదో ఒకటి మెంతి వాటరు, జీరా వాటరు, లేదా వేడి నీళ్ళలో కొంచెం లెమన్ అండ్ హనీ వేసుకొని తాగడము, ఇలా ఏదో ఒక అలవాటు అయితే ఉంటుందండి. నేనైతే మెంతులు, అలాగే జీలకర్ర, అలాగే సోంపు, కొంచెం వాము, ఇదంతా కూడా ఫోర్ మిక్స్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఈ ఫోర్ కూడా నేను ఒక స్పూన్ అట్లా డైలీ మార్నింగ్ బాగా బాయిల్ చేసి ఒక గ్లాస్ నిండా తీసుకుంటాను అనమాట. సో దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే మనకి మంచిగా డైజెషన్ ప్రాబ్లం అయితే ఏముండదు, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అనేసి నేను ఇది తీసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇది తాగినప్పటి నుంచి నాకు చాలా ఎనర్జెటిక్గా ఉందన్నమాట. డే మొత్తం కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. డెఫినెట్గా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇది ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేయాలన్నమాట. సో బాగా బాయిల్డ్ అయితేనే మనకి ఆ వాటర్ అనేది చేంజ్ అవుతుంది కలర్, అప్పుడు మనకి టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా బాగుంటుంది అనమాట. సో వేడి టెన్ మినిట్స్ బాగా బాయిల్డ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్లాస్లోకి అయితే దీన్ని వడగొట్టుకుంటున్నాను అనమాట. సో వడగొట్టేసి ఇంకా ఈ గిన్నెలు అయితే షింక్లో పెట్టేస్తున్నాను. సో ఇదైతే చల్లారాలి ఫస్ట్. ఇది చల్లారే లోపు నేను ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం కూడా ఊడ్చేసేసి ఇంకా మాప్ అయితే చేసుకున్నాను. కిచెన్లో చూడండి ఇంకా తెమ్మ తెమ్మగా అలాగే ఉందన్నమాట. సో కిచెన్, హాలు అని బెడ్రూమ్స్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా బయట అయితే చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు తొలి ఏకాదశి కదా, బయట ముగ్గు పిండితోటి ముగ్గు అయితే పెట్టుకుందాం అనేసి త్వరగా అయితే క్లీన్ చేసుకున్నాను. లెగడమే లేటు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు ఊడ్చేసేసి ఇల్లు అయితే మొత్తం నీట్గా బయట అంతా కూడా మాప్ చేసేసాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయి హాల్లోకి అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ అయితే చిన్న బొట్టు అయితే పెట్టేసుకుని ఇంకా కాలింగ్ బెల్ అయితే మోగిందనమాట. సో ఏంటని చూస్తే ఇక్కడ మిల్క్ అనమాట. సో మిల్క్ అలాగే స్వీట్ కార్న్ అయితే మా వారు నైటే ఆర్డర్ చేసి పెట్టేస్తారు. సో ఈ మిల్క్ వచ్చేసేసి చాలా బాగుంటుందన్నమాట. సో కంట్రీ డిలైట్ చాలా మంచిగా మీగడ కూడా వస్తుంది. ఇది రియల్ మిల్క్ ఉన్నట్టు టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అవంతా కూడా నీట్గా వాష్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసి గడపకైతే పసుపు కుంకుమతోటి మంచిగా పూజించి అలాగే నేను ముగ్గు కూడా వేసుకున్నాను గడప మీద. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. డైలీ ఇంటి ముందర ముగ్గు పెట్టుకోవడం చాలా చాలా ఇష్టం అనమాట నాకు. ఈ రోజు అది కాక పండగ కదా, తొలి ఏకాదశి కదా. సో ఈ రోజు నుంచి మనకి అన్ని పండగలు స్టార్ట్ అవుతాయి కదా. మార్నింగే లేసి ఇంటి ముందర డైలీ ఇలా ముగ్గు పెడతాను. కానీ ఫెస్టివల్స్ వస్తే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా మంచి మంచి ముగ్గులన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను. సో చాలా ఇష్టం నాకు పండగలప్పుడు. ఇంకా మంచిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి గడపకి పసుపు కుంకుమతోటి మంచిగా పూజించి, సో ఇట్లా మనం పండగలు వస్తే చాలు పిండి వంటలు ఇవి అవి అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఈరోజు అయితే నేనైతే పిండి వంటలు అయితే ఏం చేయట్లేదు, కానీ దేవుడికి నైవేద్యం అయితే చేద్దామనేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా మొగ్గ అయితే పెట్టేసేసి పూజ అయితే కంప్లీట్ చేయాలి, లేదంటే పిల్లలు అయితే లేసేస్తారు. వాళ్ళు లేసారంటే నాకు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుందన్నమాట. పని అయితే చేసుకొని ఇస్తారు, కానీ మాటి మాటికి మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటారనమాట. సో అందుకనేసి వాళ్ళు లేయకముందే ఇలా నేను అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలనేసి ఫిక్స్ అయిపోతాను. ఇంకా ఇంటి ముందర ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే తులసి కోట ముందు కూడా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకుని తులసి కోట చుట్టూ ఇలా పసుపు కుంకుమ బొట్లతోటి అలంకరించుకొని మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ గడపకైతే పసుపు కుంకుమతోటి మంచిగా బొట్లు అయితే పెట్టేసుకుని, అలాగే ముగ్గు పిండితోటి కూడా చిన్న చిన్న ముగ్గు అయితే పెట్టాను, కానీ తడితో ఉండడం వల్ల కనిపించడం లేదనమాట. ఇక్కడ తలుపుకు కూడా నేను ఇక్కడ ఓం అదంతా కూడా రాశాను అనమాట. తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇందాక మార్నింగ్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశానని చెప్పాను కదా. సో కానీ ఇప్పుడు నేను పూజ చేసుకుంటున్నాను అనమాట స్టవ్కి, అందుకనేసే మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటూ ఉన్నాను. సో బాగా తుడిచేసేసుకుని మంచిగా ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో స్టవ్ మీద ఇలా ఒక చిన్న ముగ్గైనా పెట్టుకుంటే ఆ రోజంతా స్టవ్ను అలా చూడబుద్ధి అవుతూ ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా స్టవ్ మీద అయితే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా పసుపు కుంకుమతోటి మంచిగా ఇక్కడైతే బొట్లు పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. సో స్టవ్ అంతా కూడా ఇలా అందంగా మనం పూజ చేసుకుంటే ఆ రోజంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వంటలు ఏవైనా కూడా ఫటాఫట్ వండాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేనైతే పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. అలాగే మనకి లక్ష్మీదేవితో సమానం కదా రోలు కూడా. ఇలా మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదా పండగలప్పుడు కానీ ఇలా రోలు కూడా పూజించుకుంటూ ఉంటానన్నమాట. సో అంతా కూడా ఇక్కడ కిచెన్లో కంప్లీట్ అయిపోయింది. స్టవ్ అలాగే రోలు అంతా కూడా పూజించుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఈరోజు పాలు లైట్గా, అంటే తొలి ఏకాదశి కదా, సో మంచి రోజు, సో పాలు పొంగిద్దాము ఇంట్లో లైట్గా, అంటే ఎక్కువ కాకుండా గృహ ప్రవేశం అట్లా కాకుండా జస్ట్ లైట్గా పాలు పొంగిద్దాం అనేసి ఇక్కడ నేనైతే ఒక చిన్న బౌల్లోకి టూ ప్యాకెట్స్ పాలు అయితే పెట్టేశాను అనమాట. సో స్టవ్ ఆన్ చేసేసి ఇక్కడ నేనైతే అగ్నిదేవుడికి దండం పెట్టేసుకొని పాల గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట.
సో చాలా చాలా హ్యాపీగా ఉంటుంది సో పండగలప్పుడు ఇలా పాలు పొంగితే. సో మీరు ఎలాంటి టైంలో అంటే పండగలప్పుడు పొంగిస్తారా లేదా ఎప్పుడైనా కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు మాత్రమే పొంగిస్తారా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇంకా నైవేద్యం కోసం అయితే నేను ఒక పెద్ద బౌల్ తీసేసుకొని రైస్ పెసరపప్పు వేసాను అనమాట. So half glass rice, half గ్లాస్కి కొంచెం పైన పెసరపప్పు తీసుకున్నాను. సో పప్పు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో అవంతా కూడా తీసుకొని ఇట్లా బౌల్లో, పెద్ద బౌల్ ఉండాలన్నమాట. సో మనకి మంచిగా కుక్ అవుతుంది, సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదా పరమాన్నం అంటే. సో బెల్లం పొంగలి అంటాం కదా, సో అది చేస్తూ ఉన్నాను అనమాట ఈరోజు. ఇంకా బెల్లం పొంగలి చేయడం కోసం ఇక్కడైతే రైస్ పప్పు నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుంటూ ఉన్నాను. సో వాష్ చేసేసుకొని ఇందులోకైతే మంచినీరు ఫిల్ చేసేసుకుంటాను అనమాట. ఇలా బెల్లం పొంగలి చేసినప్పుడు వాటర్ అయితే కొలత ఏమీ వేయనండి, ఎందుకంటే మనకి జ అంటే కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి కాబట్టి వాటర్ కొలత అయితే ఏం లేకుండా జస్ట్ అందాజ్గా పట్టేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ బౌల్లోకి సో ఇక్కడ పప్పు కొంచెం అంటుకొని ఉంటే అదంతా లోపలికి వేసేస్తున్నాను గిన్నెలోకి. సో చాలా బాగుంటుంది బెల్లం పొంగలి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. సో పెసరపప్పుతో ట్రై చేయండి బెల్లం పొంగలి, చాలా బాగుంటుంది. శనగపప్పుతో కూడా ట్రై చేయొచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది. సో నాకు రెండు ఇష్టం అనమాట, స్వీట్స్ అంటేనే మామూలుగా ఇష్టము. ఇక్కడ చూసారా పాలు పొంగుతూ ఉన్నాయన్నమాట. సో చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎంత గ్యాస్ స్టవ్ నీట్గా క్లీన్ చేసుకున్నా సరే నెక్స్ట్ మళ్ళీ పని పడుతుంది అన్నా కూడా నాకు ఆ వేరే విషయాల్లో వేరేవి రైస్ పొంగడం లేదా రసం కర్రీస్ ఏమైనా పొంగడం ఉంటే బాధేస్తుంది. కానీ ఇట్లా పాలు మనకి ఇష్టమైన పండగల రోజు కానీ మన ఫేవరెట్ డేస్ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు పొంగితే మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో పాలు పొంగిన తర్వాత దాన్ని వేరే స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేసి మూత పెట్టేసి వదిలేసాను అనమాట. సో ఆ పాలని నేను నెక్స్ట్ యూజ్ చేస్తాను దేనికనేసి చెప్తాను అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. సో ఇంకా ఈ గిన్నె అయితే రైస్ గిన్నె ఊరికే పెట్టేశాను, స్టవ్ అయితే ఆన్ చేయలేదు. ఒక అర్ధ గంట నానిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేస్తే మనకి బెల్లం పొంగల్ అన్నది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ వచ్చేసేసి నేను ఒక ప్లేట్ తీసేసుకొని ఇందులోకి బియ్యపిండి వేసుకుంటూ ఉన్నాను. బియ్యపిండి ఎందుకు అని మీరు అనుకుంటూ ఉన్నారా? సో బియ్యపిండి ఎందుకనంటే ఈరోజు తొలి ఏకాదశి కదా, ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన బియ్యపు పిండి దీపాలను అయితే ఇక్కడ తయారు చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో బియ్యపిండి వేడి వేడి మనం ఇందాక వేడి చేసాం పొంగిచ్చాం కదా, ఆ పాలను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి అలాగే బెల్లం కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అదంతా కూడా వేసేసి మనం లైట్ లైట్గా పాలు వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. అంటే చేతికి మనకి రౌండ్ అంటే చపాతి పిండిని అయితే మనం ఎలా అయితే కలుపుకొని రౌండ్ రౌండ్ బాల్స్ ఎట్లా చేసుకునేటట్టు అవుతుందో అట్లా సేమ్ అదే ప్రాసెస్లో మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా మనం ప్రెస్ చేస్తూ కలిపితే మనకి ప్రమిదలు అన్నవి అంత నీట్గా ఎక్కడ స్క్రాచ్ అన్నది లేకుండా వస్తాయి అన్నమాట. సో మనకి ఇక్కడ పిండి నేను నీట్గా కలిపేసేసుకున్నాను కదా. సో ఒక నేను ఈరోజు అయితే ఐదు పిండి దీపాలని పెడదామనేసి అనుకుంటూ ఉన్నాను అనమాట ఆ శ్రీ మహావిష్ణువుకి.
ఇప్పుడు నేను ఐదు బాల్స్ని అయితే ఇక్కడ చేసి పెట్టేసుకున్నాను. సో ఇట్లాంటి చిన్న క్యాప్, వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అట్లా క్యాప్ తోటి ఇట్లా లోపలికి ప్రెస్ చేస్తే చాలు, మనకి దీపం అన్నది ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్. నాకు ఫస్ట్లో అస్సలు వచ్చేది కాదు, చాలా కష్టపడేదాన్ని. సో తర్వాత తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చూసేనండి నేను కూడా నేర్చుకున్నాను. నాకు ఏమి ఓన్గా అయితే వచ్చేది. సో ఇట్లా చూసి నేర్చుకుని నేను ఇక్కడైతే ఐదు ప్రమిదలను అయితే రెడీ చేసుకున్నాను అనమాట. అట్లా పిండి దీపాలకి ఇట్లా నామాలు అయితే పెట్టుకొని గంధము బొట్లతోటి అలంకరించుకున్నాను. సో వీటితోటి ఇప్పుడు మనం దీపం పెట్టాలి. దీపం పెట్టబోయే ముందు నైవేద్యానికి అయితే ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను. నా పూజా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇక్కడ ప్రసాదం కూడా అయిపోతుంది కదా. సో ముందు ముందే ప్రసాదం అయితే మనం పెట్టాం కదా. సో ఫస్ట్ అయితే దేవుడి రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని తర్వాత మనం మంచిగా పువ్వులతోటి అలంకరించుకొని ఇంకా మనం తెచ్చిన పండ్లు అలాగే దీపాలతోటి ఇక్కడ దేవుడికి అయితే మంచిగా అలంకరించి దీపాలు అయితే పెట్టుకున్నాను. పిండి దీపాలు అయితే ఐదు దీపాలు పెట్టుకున్నానండి. ఈరోజు అయితే చాలా విశిష్టమైన రోజు కదా, తొలి ఏకాదశి రోజు. పిండి దీపాలు మాత్రం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది, ఇంట్లో అంతా కూడా శుభం జరుగుతుంది అనేసి మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. సో అలాగా నేను మంచిగా దేవుడికి టెంకాయ కూడా కొట్టుకొని ప్రశాంతంగా పూజ అయితే చేశాను. ఇంకా నేను పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేపాటికి ఇక్కడ నేను వండే నైవేద్యం కూడా కంప్లీట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి పాలు అలాగే చక్కెర ఇంకా బెల్లం అనమాట. ఈ బెల్లం పొంగలిలోకి చక్కెర మరియు బెల్లం రెండు మిక్స్ చేసి వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఒక్కటి వేసినా మనకి అంత టేస్టీగా అయితే ఉండదనమాట. సో ఈవెన్గా రెండు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత కొంచెం ఇలైచీ కూడా నేను దంచైతే వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ నెయ్యిలో కొంచెం జీడిపప్పు వేసి బాగా వేయించేస్తున్నాను. ఇక్కడ కిస్మిస్ కానీ బాదాం కానీ ఏదైనా ఉంటే కూడా యాడ్ చేయొచ్చు, కానీ నా దగ్గర ఈరోజు కిస్మిస్ కానీ బాదాం కానీ ఏం లేదు, ఈరోజు జీడిపప్పు మాత్రమే ఉందన్నమాట. సో అందుకనేసి దీన్ని అయితే లైట్గా ఇలా నెయ్యిలో వేయించేసి నేనైతే ఈ బెల్లం పొంగలిలోకి వేసేస్తూ ఉన్నాను. ఇలా నెయ్యిలో వేయించిన జీడిపప్పు వేస్తే ఈ బెల్లం పొంగలిలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఒక్కసారి అయితే అదంతా కూడా ఇందులోకి వేసేసుకుని బాగా కలిపేసేసుకొని ఇక్కడ దేవుడికి అయితే నైవేద్యం పెట్టేద్దామని చిన్న బౌల్ అయితే తీసుకొని మంచిగా వాష్ చేసేసాను అనమాట. సో ఇంకా దేవుడికి నైవేద్యం అయితే ఇలా పొంగలి పెట్టేశాను. సో మనం దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు, ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ నైవేద్యంలో ఖచ్చితంగా తులసి దళం వేయాలి. సో వేస్తే ఆ శ్రీ మహావిష్ణువు చాలా సంతోషిస్తాడు, మనకి కోరినన్ని వరాలు కూడా ఇస్తాడు. సో ఆ పూజ అంతా కంప్లీట్ అయ్యేపాటికి నాకు ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. సో లంచ్ టైం అనమాట. సో మార్నింగ్ కూడా నేను టిఫిన్ ఏమీ చేయలేదు. పిల్లలందరికీ కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టం, అందుకనేసి బెల్లం పొంగల్ అయితే పెట్టేశాము అందరం. అంటే ఇంటిల్లపాది అందరం కూడా పొద్దున పూట బెల్లం పొంగలి అయితే తినేసామన్నమాట, లైట్ లైట్గా ప్రసాదం లాగా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ గోంగూర పప్పు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి చాలా చాలా పెద్దగా ఉన్నాయి, ఇంకా పక్కింటి అక్క వాళ్ళు ఇచ్చారనమాట. సో ఎట్లా ఉంటుంది టేస్ట్ అని వేసేసాను అనమాట.
చాలా చాలా స్పైసీగా ఉన్నాయి. ఆ స్పైసీ ఉండదులే అనేసి కొంచెం ఎక్కువే వేశాను. చాలా స్పైసీ ఉన్నింది పప్పు. అది తెలియక నేను బజ్జీ మిర్చి కూడా చేశాను అనమాట. సో ఇంకా చాలా స్పైసీ, మిర్చి తినకుండా బజ్జీ మాత్రమే తినేసామన్నమాట. ఇంకా అదంతా అయ్యేపాటికి మార్నింగే నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. సో వంట కూడా అంటే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి పప్పు స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా నేను బజ్జీలకి పిండి కూడా కలిపేసి ఇంకా బట్టలు అయితే ఇక్కడ ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఈ రోజు అయితే వర్షం పడేలా ఉంది, కానీ కొంచెం కొంచెం ఎండ వస్తూ ఉందన్నమాట. సో అందుకనేసి బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. బట్టలు ఆరేసి ఇంకా పప్పు ఎనిపేసి తాలింపు పెట్టేశాను అనమాట. సో వంట అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ పప్పు చేసేసాను. ఇంకా పప్పు అయితే చాలా స్పైసీ ఘాటుగా వస్తుంది. మిర్చి చూసుకోకుండా వేసేసాను, ఉండదేమోననేసి స్పైసీ. సో ఇంకా ఇక్కడ మిర్చి బజ్జీ కూడా చేశాను అదే మిర్చితోటి, మామూలు స్పైసీ లేదనమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ పిల్లల కోసం అయితే పైచారు చేశాను. ఇక్కడ వచ్చేసేసి టమాటో రసం అనమాట. సో ఇంకా వైట్ రైస్, ఇంకా దేవుడి దగ్గర పెట్టాను కదా కప్లో నైవేద్యం, అది తీసుకొచ్చాను అనమాట, అందరం తినొచ్చు అనేసి. ఇదంతా అయ్యేసరికి వన్ థర్టీ అయిపోయింది. సో వెంటనే లంచ్ చేయాలి, చాలా ఆకలిస్తుంది. మార్నింగ్ ఉపవాసం ఉన్నాను అనమాట ఆఫ్టర్నూన్ వరకు. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.